నా పేరు రంగారెడ్డి, మాది రాజుపాలెం మండలం, బెల్లాల నుంచి వచ్చాను నేను. భారతీయ కిసాన్ సంఘం తరఫున నేను సామాన్య కార్యకర్తగా పనిచేస్తుంటాను కొంతకాలంగా. ఈ సిద్ధేశ్వర మలుగు రాయలసీమ వెలుగు అనే నినాదంతో ఇక్కడ పునాది రాయి వేసి నేటి 8 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా 8వ వార్షికోత్సవానికి ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు ఈ రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల గురించి మన ముందు ఇదివరకు ముందు మాట్లాడిన నాయకులు దశరథరామరెడ్డి గారు కానీ ఇంకా నాయకులు అందరూ కూడా ఈ రాయలసీమ సాగునీటి సమస్యల మీద చాలా వరకు మాట్లాడినారు. ఇప్పుడు అంతా మళ్ళీ నేను మాట్లాడేది ఏం లేదు. కానీ కాకపోతే ఈ మధ్య కాలంలో కొత్తగా మన రాయలసీమలో ఉన్న సాగునీటికి కూడా కొత్త కష్టాలు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయంటే కుందు విస్తరణ పేరుతో ఈ మధ్య కాలంలో నిప్పులవాగు నుంచి ఆదినిమ్మాయపల్లె వరకు 190 కిలోమీటర్ల వెడల్పున కుందును విస్తరణ చేస్తామని అంటా ఉన్నారు. కుందు విస్తరణ, కుందు సహజంగా ఏర్పడిన నది నుంచి దాదాపు 1,00,000 నుంచి 1,50,000 ఎకరాల ఆయకట్టు ఉంది. సహజంగా ఏ నాయకుడు మనకు అది ప్రసాదించిన ఆయకట్టు కాదు, ప్రకృతి ఇచ్చిన వరం అని అనుకోని చెప్పి రైతులందరూ కుందు రెండు వైపులా అంటే దాదాపు 190 కిలోమీటర్ల పొడవున, ఇరువైపులా అంటే 380 కిలోమీటర్ల పొడవున లక్షల ఎకరాలు, 1,00,000 నుంచి 1,50,000 ఎకరాలు సాగులోకి తీసుకొచ్చారు. వేల కోట్ల డబ్బులు పెట్టి పైప్ లైన్లు వేసుకొని, ఎలక్ట్రిసిటీ కనెక్షన్లు తీసుకొని, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, ఇలా ఇవన్నీ ఎన్నో రకాలుగా వ్యయ ప్రయాసాలు కోర్చి ఎవరి ప్రమేయం లేకుండా రైతుల కష్టంతో 1,00,000 నుంచి 1,50,000 ఎకరాల ఆయకట్టును తీసుకొని ఉంటే ఇప్పుడు మనకు రావాల్సి 19 లక్షల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సి ఉంటే 8 లక్షల ఎకరాలకే నీళ్ళు వస్తాయి. అందులో ఈ 1,50,000 ఎకరాలు కూడా మళ్ళీ కొత్తగా మనకు ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. దీన్ని కేవలము కాంట్రాక్టర్లు 100 మీటర్లు ఉన్న నదిని 300 మీటర్ల నుంచి 320 మీటర్ల వరకు వెడల్పు తీస్తా ఉన్నారు. ఆ మట్టిని అమ్ముకునేదానికి మాత్రమే తీస్తున్నారు తప్ప ఇది ఈ రైతుల కడుపు కొట్టే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని కూడా ఈ మన సంఘం నాయకుల దృష్టికి తీసుకొస్తూ ఈ సాగునీటి సాధన సమితి చేసే ఏ ఉద్యమానికైనా భారతీయ కిసాన్ సంఘం సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ విరమించు.